ఏ Habibi, ఎలా ఉన్నారు అందరూ? సో వీడియోలోకి వెళ్తే లాస్ట్ టైం చేసిన అక్వేరియం వీడియో ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లోనే museum ఉంటుంది. museum కూడా అంటే మనకి తెలిసిందే కదా, పురాతనవన్నీ ఉండేది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో మనకి ఇది పెట్టాడు, ఫిష్ ఒకటి ఉన్నది. ఫిష్ దాని పక్కన ఇంకేవో స్టోన్స్, అవి స్టోన్స్ అనుకుంటా, స్టోన్స్ కాదు షెల్స్ ఏవో, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, అది పెట్టాడు. ఇంకా ఈవిడతంటే మనకు పరిచయం లేదు, లూలు the సీమోన్ అంట. మరి దీన్ని ఏమంటారో కూడా ఐడియా లేదు సమంగానే, పేరు గుర్తుంది కానీ గుర్తు రావట్లేదు. ఇంకా అలా కంటిన్యూ చేసుకుని ముందుకెళ్తే ఇంకా రకరకాలుగా పెట్టాడు ఐటమ్స్ అది ఇది. మనకు టైం ఉంటే ఇవన్నీ చూసి చదువుకోవచ్చు. సో ఇక్కడ ఒక పాత్ర పెట్టాడు, చూసే ఉంటారు. ఇది కాలం అనేది ఇక్కడ మెన్షన్ చేశాడు పైన బోర్డులోని, పక్కన కూడా పెట్టాడు చిన్నగా ఏమే ఏ ఇయర్లో ఏంటని. 4000 years ago, చాలా మంచి విషయం. ఇక్కడ ఒకటి ఉన్నది. సో ఇందాక చూసింది పెద్దది, ఇది కూడా బాగానే కాపాడుకుంటూ వచ్చారు. సో అది పూర్తి చేసుకుని ఇప్పుడు ఏవైతే చూసామో అది పూర్తి చేసుకుని మెయిన్ గ్యాలరీ ఇది. ఇప్పుడు లోపల ఉన్న చూసేది చిన్న చిన్న బోట్లు అవన్నీ. మ్యాక్సిమం అన్నీ ఏవైతే చూస్తున్నాం ఇప్పుడు డూప్లికేట్, అంటే ఇప్పుడు ఒరిజినల్ ఏమున్నాయో దాన్ని డూప్లికేట్ చేసి పెట్టినవి. కొన్ని కొన్ని వీలైనవి కొన్ని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ కొన్ని ఉంచాడు అక్కడ పాసిబుల్ అయినంత వరకు. చూస్తున్నారు కదా, ఇది ఆ కాలంలో, ఆ కాలం అంటే పురాతన కాలంలో ఉపయోగించే మోడల్స్ ఇవి, ఈ టైప్ ఉంటుంది అని. ఇక్కడ బ్రో కూర్చొని ఉన్నాడు. బ్రో అతని పని అతను చేసుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు, వలలు అల్లుతున్నాడు, చిక్కలు తీస్తున్నాడు అనమాట. మొత్తానికి ఏదో పని చేసుకుంటున్నాడు. అన్నీ ఇంచుమించు సిమిలర్గానే ఉన్నాయి. ఇంకా బోట్లు షిప్స్ అంటే సిమిలర్గానే కదా ఉంటాయి. అదే కానీ చూడడానికి లైవ్లో అయితే చాలా బాగుంది, వీడియోలో కూడా బాగుందని అనుకుంటున్నా. అలానే బ్యాక్గ్రౌండ్లో పిక్ ఒకటి ఉన్నా చూసారా, దాన్ని ఇక్కడ డెమోగా పెట్టాడు కొన్ని. వెనకాతల తాతలు ఉన్నారు, తాతల తాలూకు షిప్పులు కాదు బోట్లు పడవలు.
ఇది ఒకటి సేమ్ ఏదైతే పెట్టాడో దాని బ్యాక్గ్రౌండ్ దాని ఒరిజినల్ పెట్టాడు. ఇంకా యాంకర్స్ అనుకుంటా ఇవి చూస్తే. సో ఇంకా అప్పటివి ఇది ఒరిజినల్, ఇప్పుడు ఇవి చూస్తున్నారు ఇది ఒరిజినల్. సో మనోడు ఏం చేస్తున్నాడంటే దానికి కన్నమైంది ఎక్కడ కన్నమైంది అని చూస్తున్నాడు పూడ్చటానికి.
కన్నమైనట్టు.
సో ఇది కూడా ఇవి ఏవైతే ఉన్నాయో యాక్సెస్ అవన్నీ ఇది కూడా ఆ కాలం నాటివే మోస్ట్లీ, ఇప్పుడు అయితే కాదు ఇవి. తాతలు మునుముత్తాతలు అప్పటివి పనిముట్లు అన్నీ. ఇక్కడ ఏవో పెట్టాడు వుడెన్ బ్లాక్స్ ఏవో, ఇది కూడా అప్పటివే. అలా కంటిన్యూ చేసుకుని ముందుకెళ్తే ఇంకా వస్తూ ఉన్నాయి, అది కూడా చూద్దాం. దీన్ని చూసినట్టయితే ఒరిజినల్ పిక్ ఒకటి పెట్టాడు, గమనించండి. సేమ్ అలానే ఉంది, అది కాదు అనుకుంటున్నా కాకపోతే అలానే చేశారు ఇవి కూడా. ఇంక ఇక్కడ చూసే వస్తువులు ఇవి మోస్ట్లీ ఇది కూడా పాతవి, ప్రాచీన కాలంవి. కొన్ని కొత్తవి కొన్ని పాతవి. కొత్తవి ఏవైతే ఉంటాయో అవి ఒరిజినల్కి డూప్లికేట్ చేసినట్టు చూపించడానికి. సో ఇది కూడా మ్యాటర్ రాశాడు కదా ఇక్కడ, దాని నెంబర్ అయితే పెట్టాడు ఇంకా అక్కడ కూడా. ఒరిజినల్ అయితే పెద్దగా ఉంటే museum కదా, చిన్న పెట్టాడు. నెక్స్ట్ ఇక్కడ చేపలు పట్టడానికి ఉపయోగిస్తాం కదా, గేలం ఉంటాం కదా, అవి ఇవి అన్ని సైజెస్లో పెట్టాడు. ఫోటో కూడా అటాచ్డ్. పుల్లర్స్ అనుకుంటా మేబీ ఇవి, చేపలకు వల వేసిన తర్వాత తీసేది. ఇంకా దానికి చూస్తే ముందుకి ఇక్కడ బుట్ట తట్ట పట్టుకుని వేరే తాత ఉన్నాడు. ఇంచుమించు అన్నీ ఇంకా ఏవైతే చూస్తున్నామో అన్నీ ఇవే ఉంటాయి ఇంకా. సో వీళ్ళిద్దరిది వాటాలు వేసుకుంటున్నారు, నీకెంత నాకెంత.
ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు చెప్తాను చూడండి.
ట్రేడింగ్, మోస్ట్లీ ట్రేడింగ్ అనుకుంటా. ముత్యాలు పేల్స్ అంటారు కదా, ఎవరికెంత ఏంటని. Closing the deal.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ డిస్క్రిప్షన్ కింద ఫోటో పెట్టాడు కదా, దాంట్లో మెన్షన్ చేసాడు దాని డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి వీడియో పోస్ట్ చేసి. ఇవి ఏవైతే చూస్తున్నామో ఇది కూడా ఒరిజినల్, ఇవి మోస్ట్లీ ఒరిజినల్ పెట్టాడు. పాత్రలు మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిషెస్ పెట్టాడు డమ్మీవి. ఇప్పటికీ మన మార్కెట్స్ ఇవి చాలా వరకు ఉపయోగిస్తుంటారు. ఓకే, ఇక్కడ మార్కెట్కి తీసుకెళ్ళావు అనుకుంటా. ఇంతకుముందు చూసింది అయితే ఇప్పటికీ నేను చాలా మార్కెట్లో చూసినది వెయిట్ చెక్ చేయడానికి. గూడ్స్ని ట్రేడ్ చేయడానికి ఓకే చేసినవి అవి ఇవి. చూసారు ఎంత ప్రాచీనంగా ఉన్నాయి అవన్నీ. దాంట్లో ఏదో పెట్టాడు కానీ అర్థం కావట్లేదు అవి ఏంటో, కానీ బాగుంది ఇంట్రెస్టింగ్గా. ఉమెన్ క్లాత్స్ ఏవో ఉన్నాయి, అరబీ టైప్, దాని పేరు గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్గానే, ఏమంటారు. సో వీడియో అయితే ఇది లోపల museum ది. ఇక్కడతో క్లోజ్ చేసుకుని బయటకు వెళ్తే బయట కూడా చిన్నది ఇంట్రెస్టింగ్ పెట్టాడు. దానికి ముందు ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మిగతా స్టోరీ దానికోసం మెన్షన్ చేశాడు అది. సో ఇక్కడ చూసుకుంటే మన ఇండియన్ తాలూకువే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ లెమన్స్, నెక్స్ట్ మసాలా అవి ఇవి బిర్యానీ, ఇంకా చాలా వరకు మోస్ట్లీ ఏవైతే బ్యాగ్స్ ఉన్నాయో మోస్ట్లీ అవన్నీ ఇండియా అనుకుంటున్నాను నేను. అక్కడ నేను చదవలేదు, సో చదివి చెక్ చేయొచ్చు ఎక్కడిది ఏంటని. చూస్తున్నారు కదా, ఒరిజినల్ అయితే కాదు ఇవేవినా, జస్ట్ డమ్మీ పెట్టాడు. కాకపోతే ఈ చూసిన పీసెస్ ఇవి ఏంటంటే ఇండియా ఉన్నది, ఇక్కడ లోకల్ కూడా ఉన్నది అనుకుంటా. సో అది ఇంకెక్కడితో వీడియో క్లోజ్ చేసుకుని బయటకు వెళ్తే బయట కూడా చిన్నది ఓపెన్ ఏరియా పెట్టాడు, చూద్దాం రండి. బయటకు వచ్చిన తర్వాత ఇది సో ఎంట్రన్స్ కూడా ఇది, అవుట్ సైడ్ కూడా ఇది. సో బయటకు వచ్చాక ఆపోజిట్లో పార్క్ ఒకటి ఉంది పిల్లలు ఆడుకోవడానికి. బయటకు వచ్చాక ఇక్కడ ఒకటి దీనికోసం కూడా ఏదో మ్యాటర్ మెన్షన్ చేశాడు.
సో ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.